అప్పుడు చంద్రబాబు నాయుడు అని ఒక మూర్ఖుడు ముఖ్యమంత్రి ఉండే నేను అక్కడ దండం పెట్టిన ఒక యాభై వేలు రూపాయలు నువ్వు ఇయ్యకపోతే నేను దండం పెట్టి నీకు ఇంకా తాగింది దిగలేనట్టు కదా ఆ మందు ఇయ్యాల చంద్రబాబు నాయుడు గారి మీద పడి ఏడవాలా ఆ తర్వాత పదేళ్ళు కాంగ్రెస్ పరిపాలించింది ఆ తర్వాత పదేళ్ళు నువ్వే నువ్వేసి తెలంగాణలో రాష్ట్రం విడిపోయిన తర్వాత మనం అయినా సరే ఇంకా చంద్రబాబు నాయుడు గారి మీద పడి ఏడవాలే కదా మన ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు మంచోడే ఎన్నికలు అయిపోయినాయి కదా మళ్ళీ పురాణం మొదలెట్టావు నీ వెనకడకో ఉంది విశ్వాసములైన సునకం అని చెప్పేసి అని అంటూ ఉంటారు దానికి నిదర్శనంగా నిన్ను జీవించేస్తే సరిపోద్ది నిజంగా నిన్ను జీవిస్తే సరిపోద్ది నీకు ఏమాత్రం సిగ్గు ఉండదు అసలు నువ్వు ఎందుకు మాట్లాడుతావు ఏం కూడా నీకే అర్థం కాదు ఫామ్ హౌస్లో పలుకోవాలా ఫుల్గా పేకల దాగా తాగాల మన ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇవ్వాలా ఇంకా మనం చంద్రబాబు నాయుడు గారి మీద పడి ఆడవాలా కదా రెండు వేల నాలుగు తర్వాత రెండు వేల పద్నాలుగు వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సరే ఐదు ఐదు సంవత్సరాల మూడు నెలలు ఎంతో రాజశేఖర్ రెడ్డి ఉన్నాడు ఆయన చనిపోయిన తర్వాత రోషయ్య గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు స్టేట్ విడిపోయిన తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత నిన్న మొన్నటి వరకు నువ్వే చచ్చావు ఇక్కడ మన పదేళ్ల గురించి మాట్లాడో కాంగ్రెస్ పరిపాలన పదేళ్ల గురించి మాట్లాడ్డో చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రస్తావించా వీళ్ళు మాట్లాడాలి ఇక్కడ కొంచెం అన్న సిగ్గనిపించట్లేదు మొన్న ఆల్రెడీని మీకు మీకు గొయ్యి తవి పాతేశారు మమ్మల్ని పీకల దాకా క్యాడర్ లేని పార్టీ ఏదన్నా ఉందంటే అదొక నీ ఒక్క పార్టీ ఒకటే ఒక పన్నెండు మందో ఎంతో మీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు అది కూడా పోతే క్లోజ్ ఇంకా చంద్రబాబు నాయుడు గారి మీద పడి ఆడడం తగ్గించాయి ఇంకా మొదలు మొదలుపెట్టేస్తాడు ఇంకా ఏమంటాడంటే ప్రాంతాల వారీగా జగన్మోహన్ రెడ్డికి కేసీఆర్కి వీళ్ళకి ఇద్దరికి వచ్చింది ఇది ఒకటే ఎన్నికలు రాగానే చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలా లేదంటే ఆంధ్రోళ్ళని తిట్టాలా ఇది ఒక్క కాన్సెప్టే ఉంటుంది వాళ్ళ మైండ్లోని వీళ్ళు చేసింది ఆడలేరు ఇంక మానే ఇంకా జనాలు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు నువ్వు హాస్పిటల్లో నీ నీ తుంటూ గుంటూ ఇరుగుపోతే హాస్పిటల్లో పడి ఉంటే వచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారే ఎలా ధన పెట్టేసి అప్పుడు కొడుకొని సిగ్గు అనిపించట్లేదు విమర్శ చేయడానికి కూడా కొద్దిగా ఉండాలి నువ్వు బయట జగన్మోహన్ రెడ్డి కనీసం ఫోన్లోనే నేను పరామర్శించడయ్యా అది చంద్రబాబు నాయుడు గారికి మీకు ఆ జగన్మోహన్ రెడ్డికి ఉన్న తేడా నేను ఊరికే కచరాగాడని చెప్పి అల్ల అందుకే అంటారు కేసీఆర్ని కచరాగాడని ఎందుకు అంటారంటే ఇది ఎందుకే అంటారు విశ్వాసం ఉండదు ఒక పక్క నుంచి బాగా కనబడితే మళ్ళీ ఇట్టేస్తారు మళ్ళీ కనబడితే పది మంది మన ముందు కానీ పెద్ద పెద్ద ఉపన్యాసాలు మనం ఇక్కడ ఇచ్చుకోవాలా సిగ్గుపడి ఇంకా ఈ పనికి మళ్ళీ ఉపన్యాసాలు మాక నిన్న కొడాలి నాని గుడివాడ మహిళలు అడ్డుకుని ఏమడిగారు అంటే మాకు ఇళ్ళ పట్టాలు ఇవ్వలేదండి మా కాలనీలో పట్టాలు ఆఫీసర్ అని చెప్పి మాట్లాడితే అప్పటికప్పుడు పనుడు ఫోన్ చేసాడు హార్డువో గారికి హార్డువోకు ఎవరికి ఎవరికో ఫోన్ చేసాడు ఒకసారి ముందు వీడియో వినిపిస్తాం చూడు కొన వీడియో వినిపిస్తా బాగా ఆగిపోయాడు మా పిల్లలకు పట్టాలు రాలేదు ఏమీ లేదండి జనవరి నాలు ఎత్తాం ఇస్తాం అని చెప్పేసి అని అంటున్నారు కానీ ఇప్పటికీ కూడా పట్టాలెవలా అంత ముందే అనుకోకుండా పెద్ద ఒక సబో ఎట్టేసుకొని ఎన్ని లక్షల మందికి ఎలా పట్టాలు మంజూరు చేస్తాం అని చెప్పేసి సభ పెట్టుకున్నారు ఎప్పుడు ఇప్పటి వరకు కూడా మంజూరు చేయాల పైగా అది కూడా గుడివాడ కొడాల నాని సొంత నియోజకవర్గంలో చేసి మంత్రిగా చేసి ఇప్పుడు అది కూడా అడుగుతారు వాళ్ళు చూడు విడిపిస్తాం చూడండి మున్సిపల్ ఆఫీస్కి పంపించాము కలెక్టర్ వీడి ఈసారి అడగడం ఏంటి వీడి మంత్రిగా చేసాడు కదా ఆ నియోజకవర్గంకి ఎమ్మెల్యే ఆడు మళ్ళీ కాదు ఏదైనా ఉంటే ఎన్నికల కోడి ముందే ఆ పట్టాల సంగతి ఏదైనా ఉంటే కనుక అది పంపిణీ చేసేయాలి వాస్తవానికి అయితే ఈడు ఎన్నికల కూడా వచ్చిన తర్వాత ఏమంటానో కూడా ఫోన్ చేసి విని చెప్తాను చూడు వెరైటీ కాకపోతే పట్టాలా చేతి ఫ్లాట్లు తీపిచ్చారా మీకు అడుగుతుండే మేడం ఇప్పుడు మనం ఇళ్ల పట్టాలు రాళ్ళే లేదని కొన్ని ఆకులనట్టున్నారు కదా ఇప్పుడు ఇచ్చేయచ్చు కదంట ఇప్పుడు ఇప్పుడు ఎన్నాళ్ళ గాడిదలు కాశారు ఎలా ఎలక్షన్ కూడా అమల్లోకి వచ్చిన తర్వాత అప్పటికప్పుడు అడావుడిగా ఫోన్ చేసి మేడం గారు ఆ ఇళ్ళ పట్టాలు ఉన్న కదా ఇప్పుడు ఇచ్చేయచ్చు కదంటే ఎన్నికల కోడి ఉన్నప్పుడు ఎవరన్నా ఎత్తారా కోడ్ అమల్లో ఉన్నప్పుడు కోడి అమల్లో ఉన్నప్పుడు సాధ్యమైనది నువ్వు చెప్పు అట్లా కూడా అమలు నువ్వు సాధ్యమయ్యే పనినా ముందే నిజంగా కొడాలి నాని గారికి చిత్తశుద్ధి ఉంది ఉంది అంటే

పాత డేట్ వేసి ఇచ్చేయచ్చు కదా నాకు అర్థం కావాలంటే అంటాడంటే ఎలక్షన్ కూడా అమల్లో ఉంది కదండి ఇవ్వడానికి అని చెప్పేసి అవి చెప్పింది ఇప్పుడు పాత వేసి ఇచ్చేస్తాను అయిపోద్ది కదా పాత డేట్ పాత వేసి ఇచ్చేస్తాడట సరే టైం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆటిన పట్టాలని ఇచ్చేసేవని ఆర్డర్ ఇచ్చినా కూడా మాకు ఇవ్వలేదు అంటే పాత అంటే ఇంత ఊరికే పట్టాలైతే ఏదో ఆర్భాటంగా పనిచేశారు గాని ఆ స్థలాలు ఏంటి ఆ డివైడ్ చేయడం ఏంటి సర్వే నెంబర్లు కానీ రాళ్ళు పాతాలంటే సరిహద్దు రాళ్ళు విచ్చే సెంటి దానికి సెంటి స్థలానికి సరిహద్దు రాళ్ళు పాతాలంట చెప్తున్నాడు సొల్గడి ఇంకేమన్నా అసలు కొడాలని ఇడేమనుకుంటాడు చెప్పనా ఈ ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా మన మనకు అనుకూలమైన ఎవరైతే విలేకరులు మీడియా ప్రతినిధులు ఉన్నారో అక్కడే మాట్లాడతాడు లేదంటే చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టేయాలా లోకేష్ గారిని బూత్లు తిట్టేయాలా ఈ దాన్ని తప్పి దేనికి పని చేయడు సడన్ గా ప్రజల్లోకి వెళ్ళి అడిగే తప్పది అసలు ఇవన్నీ తెలియదు కదా వాడికి ఇప్పుడు నాలుగు సార్లు మన ఎమ్మెల్యేగా గెలిచాడు కదా ఇవన్నీ తెలియొద్దా ఎలక్షన్ కూడా వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది కోటి రాకముందు ఎలా ఉంటుంది తెలియాలి కదా ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళు అడుగుతుంటే సమా పొంత సమాధానం ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నా కానీ నేను పాత డేట్ వేసి ఇచ్చేస్తాను అంతే అర్థమైపోయింది సినిమా కొడాల నాని గారి సినిమా రెండు రోజులు మళ్ళీ కనపడ్డాం కదా ప్రెస్ మీట్ పెట్టి తిట్టా తిట్టేసినంత ఈజీ కాదు గ్రౌండ్ గ్రౌండ్లోకి వెళ్ళి ప్రజలకు సమాధానం చెప్పడం అంటే మనం ప్రెస్ మీట్లు పెట్టి నీట్గా ఆ సాక్షి ఛానల్లోనో లేదంటే మన వైఎస్ఆర్ సిపి పార్టీ ఆఫీసులోనే కూర్చొని చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టినంత ఈజీ కాదు అక్కడికి సమాధానం చెప్పడం అంటే మొదలైంది మొదలైంది ఆహా ఇళ్ళ పట్టాల గురించే కాదు నీళ్లు రావట్లేదు అని అడిగారు నీళ్లు అయిపోయింది దానికి ఏదో తెంగారు సమాధానం చెప్పాడు దానికి రోడ్లు రోడ్లు అసలు అని చెప్పేసి అని మాట్లాడాడు ఇంకా రోడ్లు ప్రస్తావన ఎప్పుడైతే వచ్చిందో మనోడు కోపం వచ్చింది కోపం వచ్చి అక్కడి నుంచి మెల్లిగా సరిలేదా మళ్ళీ వస్తాను ఆ ఇళ్ళ పట్టాల సంగతి నేను చూసుకుంటాను అది దాని సంగతి తెలుసు మళ్ళీ వస్తా అని చెప్పి సైలింటి నడుచుకుంటుంటే అక్కడి నుంచి వెళ్ళిపోయారు కాదు కూడా అలా ఇప్పుడు కానీ బాగా తెలుసు అంత లేదులే కానీ కాదు మీరు మంత్రి కాదంటే ఉండదు మీరు మంత్రిగా ఉండి కూడా మాకు న్యాయం చేయలేదంటే నన్ను మంత్రిగా పీకేశాడమ్మా బూతులు తిరుతానని చెప్పేసి మరి పీకే పోతే అమ్మనా బూతులు తిరితే మంత్రిగా ఉంచుతారా ఏ రోజైనా కానీ మన శాఖ చివరగా గుడివాడ ప్రజలకు బూతులు మాత్రమే కానీ కేవలం బూతులు మాత్రమే మరొక్కసారి మీరు గారిని మరొకసారి చెప్పేసి విజ్ఞప్తి కానీ కాదు పెద్దరిద్దరం ఏంటి చెప్పనా ఏ నియోజకవర్గంలో అయినా సరే ఇప్పుడు నాని పేరు చెప్తే గుడివాడ నియోజకవర్గం గుర్తుకొచ్చేది కానీ కొడాల నానితో పాటు గుడివాడ నియోజకవర్గం ప్రజలు కూడా గుర్తుకొస్తారు బూతులు మాత్రమే కానీ ఆ మెయిన్ ఏంటంటే జనరల్గా ఏ ఎమ్మెల్యే అయినా తప్పు చేసాడు అనుకో ఆ ఎమ్మెల్యేని తడతారు కానీ కొలాలి నాని అదృష్టమో లేదంటే గుడివాడ ప్రజల దురదృష్టమో తెలియదు కానీ వీడు వీడు ఎప్పుడు వచ్చి బూతులు మాట్లాడినా కొలాలి నానితో పాటు ఆ నియోజకవర్గ ప్రజలను కూడా తిడతారు తిడతారు అది హండ్రెడ్ పర్సెంట్ చాలా చాలా సందర్భాల్లో తిట్టారు ఒక సందర్భం రెండు సందర్భాలు ఈ కొలాలి నాని మాటలు విన్న తర్వాత ఈ పనికి మళ్ళీ ఓట్లు వేసుకున్నా నాన్న ఆ స్టేజ్కి తీసుకొచ్చాడు అన్నయ్య ఆ గుడివాడ ప్రజలు ఆ స్టేజ్కి తీసుకొచ్చారనమాట నిజంగా కొడాలని నేను తిట్టారు ముందు మొదట మొదట్లో తిట్టారు తర్వాత కొడాలని తిట్టడం మానేశాడు ఇంతటి ఎంతవకి ఓట్లు వేసిన ఆ స్థాయికి వచ్చాయనమాట వీడి వల్ల ఏదైనా ఒరిగింది ఏమన్నా ఉందంటే అది ఒక్కటే నియోజకవర్గ ప్రజలను కూడా బూతులు తిట్టడు దాంతో తెలివైనడు